అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మృత్యువు నవ్వింది. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. రాజీ తన్ని తాను నమ్మలేనట్టు చూసింది. గబాల్న కుర్చీలో నుంచి లేచింది. కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. నో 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 బిగ్గరగా అరిచింది. రాజీకి ఎదురుగా కూర్చునున్న డాక్టర్ ఎవరో కాదు, స్వయాన పింతల్లి కొడుకు ప్రభాకర్. రాజీ కుర్చీలో నుంచి లేవటంతో అతను కూడా కూర్చున్నవాడల్లా గబుక్కున లేచాడు. రాజీ రెండంగల్లో వచ్చి రాజేశ్వరి చేతిని పట్టుకున్నాడు. నేను నమ్మను, నేను నమ్మను, అబద్ధం, అదంతా అబద్ధం ఇంకా గట్టిగా అరుస్తూనే గుమ్మం వైపు పరిగెత్తింది. రాజీనతను జబ్బ పట్టుకుని లాక్కొచ్చి బలవంతంగా మళ్ళీ కుర్చీలో కూలేశాడు. రాజీ, నువ్వు చదువుకున్న దానివి, సైన్స్ అంటే ఏంటో తెలిసిన దానివి. విషయం తెలిస్తే నువ్వు జాగ్రత్తగా ఉంటావని చెప్తే ఇలా చేస్తావేం? అతను అక్కడున్న ఎక్స్రేలు, బ్లడ్ రిపోర్ట్లు అన్నీ మరోసారి చూశాడు. ఈ రిపోర్ట్లు మామూలు డాక్టర్లవి కాదు, ఎక్స్పర్ట్లవి. పొరపాటు కాదు, ఈరోజో రేపో నీకెదురయ్యే నిజం. రాజేశ్వరి ఉరిశిక్ష పడిన ఖైదీలా బేలగా నిస్సహాయంగా చూసింది. అన్నయ్య ఆ పైన మాట పైకి పెగల్లేదు. ముఖం చేతుల్లోకి దించుకొని ఏడవసాగింది. ఆ ఏడుపు హృదయ విదారకంగా ఉంది. ఎదుటివారి గుండెల్ని కరిగించేట్టుగా ఉంది. ప్రభాకర్ చేతిలో రిపోర్ట్లు టేబుల్ మీద పడేసి రాజేశ్వరి తల మీద చేయి ఆనించాడు. అతని గొంతులో కూడా దుఃఖం గూడు కట్టుకోసాగింది. ఈ దురదృష్టకరమైన వార్త నీకెలా వినిపించటమా అని నేను 4 రోజుల నుంచి ఎంత మదనపడ్డానో తెలుసా? చివరికి చెప్పటానికే నిశ్చయించుకున్నాను. ఎందుకంటే నువ్వు కాలేజ్ యాక్టివ్ వర్కర్వి, నీకు ఒక్క క్షణం తీరదు. కనీసం ఈ కొద్ది రోజులైనా నువ్వు నీ పనులు మానుకొని అతనికి దగ్గరగా ఉంటావని. రాజీ, కాలేజీకి ఈరోజే సెలవు పెట్టేయ్. భగవంతుడా, రాజీ ఆర్తనాదం చేసినట్టుగా అంది. రాజీ, ఈ జీవితం కేవలం ఒక నాటకం. ఏ నాటకంలోనైనా ప్రతి పాత్ర పోషణకి ఒక కాలపరిమితి ఉంటుంది. మనం కూడా అంతే. ఈ ఫిలాసఫీ నీకు నేను గుర్తు చేయనవసరం లేదనుకుంటాను. అన్నయ్య బావురుమంది. లే, ధైర్యం తెచ్చుకో. మన చేతుల్లో ఏదీ లేదు, అది తెలుసుకో. వారికి వీరికి సాయం చేసే నెపంతో అక్కడ ఇక్కడ ఎక్కువసేపు తిరక్కు. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే గడుపు. బాధపడకు. నువ్వు బాధపడితే అతనికి అనుమానం వస్తుంది. రాజీ, ఈ విషయం మాత్రం అతనికి తెలియనీకు. రాజేశ్వరి తలూపింది. పద, నేనొచ్చి నిన్ను ఇంటి దగ్గర దించొస్తాను. వద్దులే అన్నయ్య, నేను వెళ్తాను. పర్లేదు, ఎలాగైనా నేను అనిల్కి ఇంజెక్షన్ ఇవ్వాలిగా. ప్రభాకర్ కారు తాళాలు తీసుకునొచ్చాడు. రాజేశ్వరి అతని వెంట నడుస్తుంటే కాళ్ళు తేలిపోతున్నట్టుగా, భూమి ఒక పక్కకి ఒరిగిపోతున్నట్టుగా, ఆకాశం కిందకి వంగుతున్నట్టుగా అనిపించసాగింది.
ప్రభాకర్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. రాజేశ్వరి పిండి బొమ్మలా కూర్చునుంది. వీధిన పోయే జనమంతా ప్రాణాలతో ఉన్న మనుషులుగా కాకుండా తోలుబొమ్మల్లా కనిపిస్తున్నారు. ఆ తోలుబొమ్మలకి ఎవరో కీ ఇచ్చినట్టుగా అవి కాళ్ళు చేతులు కదుపుతున్నాయి, తలలు ఊగిస్తున్నాయి. మీ పెళ్ళయి ఎన్నాళ్ళయింది రాజీ? ప్రభాకర్ అడిగాడు. 6 సంవత్సరాలు. అతను నిట్టూర్చాడు. రాజేశ్వరికి తన పెళ్లి రోజు గుర్తుకొస్తుంది. అసలు తనకి పెళ్ళవటమే కాస్త ఆలస్యంగా అయింది. తన సాటివారంతా పిల్లల తల్లులైన తర్వాత కూడా తనింకా PhD అంటూ యూనివర్సిటీ చుట్టూ తిరుగుతూనే ఉంది. 6 సంవత్సరాలు ఎంత త్వరగా గడిచిపోయాయో. అంతకంటే వేగంగా భవిష్యత్తు కూడా ముగిసిపోతుంది. వాళ్ళ చెల్లెళ్ళకి అన్నదమ్ములకి ఉత్తరాలు రాయి, ఒకసారి వచ్చి చూసుకుని వెళ్తారు. అలాగే. కారు ఇంటిని సమీపించింది. కారు ఆగింది. దిగబోతున్న రాజీని ప్రభాకర్ చేయి పట్టి లాగినట్టుగా ఆపాడు. రాజీ ఏంటన్నట్టు చూసింది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అతనికి ఏమాత్రం ఈ విషయం తెలియకూడదు. నీ బాధ నువ్వే పడాలి. అతని ముందు బయటపడనీయొద్దు. అతనికి ఇది తెలిస్తే కనీసం 2 నెలలైనా బ్రతికేవాడు, 2 రోజులు కూడా బతకడు. ఆందోళన, ఒత్తిడి ఈ రెండు ఆ గుండెకి మృత్యువు కోరల్లాంటివి, గుర్తుంచుకో. రాజేశ్వరి కళ్ళ నిండా నీళ్లుబికాయి. అలాగే అన్నట్టు తలూపింది. ప్రామిస్. నిశ్శబ్దంగా చేయి చాచి అన్నగారి చేతిలో చేయించింది. గుడ్, అలా ధైర్యంగా ఉండాలి. రాజేశ్వరి కళ్ళు నీళ్లతో నిండున్నాయి. కానీ పెదవుల మీదకి చిరునవ్వొచ్చింది. అదెంతో ఉత్సాహంగా ఉంది. వెరీ గుడ్ అన్నాడు ప్రభాకర్. ఇద్దరు లోపలికొచ్చారు. అనిల్ వరండాలో పడక్కుర్చీలో పడుకునున్నాడు. అతని చేతులు పక్కకి వేలాడుతున్నాయి. ముఖానికి పేపరుంది. చదువుతూ చదువుతూ నిద్రపోయినట్టున్నాడు. అతను ఎలాంటి కదలిక లేకుండా చాలా నిశ్చలనంగా ఉన్నాడు. అనిల్, ప్రభాకర్ పిలిచాడు. అతను కదల్లేదు, పలకలేదు. రాజేశ్వరి కళ్ళు భయోత్పాతంతో పెద్దవయ్యాయి. దగ్గరికి పరిగెత్తింది. అనిల్! అతన్ని భుజాలు పట్టి గట్టిగా కుదిపేసింది. అనిల్! గావుకేక పెట్టినట్టుగా పిలిచింది. అతను కదిలాడు. కళ్ళు తెరిచి చూశాడు. అతని కళ్ళు నిద్రమత్తుగా ఉన్నాయి. ఎప్పుడొచ్చావు రాజీ? నేను ఇప్పటి వరకు పేపర్ చదువుతూనే ఉన్నాను. నిద్ర పట్టేసింది. అతని గొంతు నీరసంగా ఉంది. రాజేశ్వరి అమ్మయ్యా అనుకుంది. కొట్టుకునే గుండెల మీద చేయి వేసుకుని రాసుకుంది.
తన ఆందోళన అతను పసిగట్టకుండా మోకాలు మీద వంగి కింద పడిన పేపరు తీసుకుని ఇచ్చింది. స్టూలు మీదుంచిన కళ్ళజోడు అతని చేతికి అందించింది. ఈ పూట నీకెలా ఉంది? ప్రభాకర్ కూర్చుంటూ అడిగాడు. మామూలే, ఏంటో నీరసం, ఏంటో అలసట, ఏంటో మరి నిద్ర. నా జబ్బేంటో నాకే అర్థం కావట్లేదు. అసలు ఇంట్లో ఊరికే కూర్చుంటే లేని సుస్థి వచ్చినట్టుంది. నేను ఆఫీస్లో జాయిన్ అవుతాను. ఆహాహా, నో నో, నువ్వు ఇంకో నెల బాగా రెస్ట్ తీసుకోవాలి. ఏం లేదు, రక్తం లేదు, అలసట పనికిరాదు. ఇదేమీ పెద్ద జబ్బేం కాదు. ఒక నెల విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుంది. ఆ రిపోర్ట్స్ ఎక్కడా? డాక్టర్ గారి దగ్గరున్నాయి. ఆయన ఊరెళ్ళాడు. ఎప్పుడొస్తాడు? రాగానే నేను చెప్తానుగా. నాన్ సెన్స్, నేను వెళ్ళి అసలు నా సుస్థి ఏంటో తెలుసుకుంటాను. అనిల్, అన్నయ్య మాట మీద మీకు నమ్మకం లేదా? ఉంది, కానీ అనవసరంగా కాస్తని గంపంత చేస్తున్నాడేమోనని నా భయం. ఓకే, నీకు రిపోర్ట్స్ చూపిస్తాను, సరేనా? అన్నయ్య? రాజీ ఆందోళనగా చూసింది. చెయ్యెత్తి నువ్వు ఆగమన్నట్టు చూపాడు. నేనే ఆయన క్లినిక్కి వెళ్ళి నర్సుని అడిగి తెస్తాను. రాజీ, అనిల్కి ఇంజెక్షన్ ఇవ్వాలి, వేడి నీళ్లు పెట్టు, బ్యాగ్ తెరుస్తూ అన్నాడు. రాజేశ్వరి లోపలికి వెళ్ళి స్టవ్ వెలిగించి నీళ్లు పెట్టింది. ప్రభాకర్ సిరంజి తీసుకుని లోపలికొచ్చాడు. అన్నయ్య, ఆయనకి రిపోర్ట్స్ చూపిస్తానంటావేంటి? చూపిస్తాను, కానీ అతనివి కాదు, వేరేవి తెస్తాను. లేకపోతే తనే స్వయంగా ఆ డాక్టర్ని అడిగితే కష్టం కదా. ఒకవేళ ఆయన్నే చెప్పొద్దంటే? ఆయన మతిమరుపు డాక్టర్, మనం చెప్పినవి గుర్తుండవు. అనిల్కి ప్రభాకర్ ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజీ టీ చేసి తెచ్చిచ్చింది. నీకో శుభవార్త చెప్తున్నాను అన్నాడు ప్రభాకర్. ఏంటది? అన్నాడు అనిల్. రాజీని కూడా ఈ నెలంతా సెలవు పెట్టమంటున్నాను. హాయిగా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చోండి, నీకు కాలక్షేపంగా ఉంటుంది. ఇద్దరం సెలవు పెడితే మరి జీతం? మనకి బ్యాంకులో ఉన్నది చాలండి. అది రిటైర్ అయ్యే వరకు ముట్టుకోనని నువ్వేగా అన్నావు. సర్లేండి, ఇప్పుడే రిటైర్ అయిపోయా అనుకుంటాను. చూసావా ప్రభాకర్, ఆడవాళ్ళు మాటలు ఎటైనా తిప్పగలరు అన్నాడు అనిల్ నవ్వుతూ. అంతే అంతే, మనం అడ్డే చెప్పామనుకో మూతి బిగింపులు, ప్రభాకర్ నవ్వాడు. అన్నట్టుగానే రాజీ సెలవు పెట్టేసింది. అహర్నిశలు ఇంట్లోనే ఉంటుంది. స్నేహితులతో రాకపోకలు తగ్గించేసింది. సినిమాలు మానేసింది. కనీసం కూరలకి కూడా తను బజారుకి వెళ్ళటం లేదు. వంట చేస్తుంది. భర్తకి భోజనం స్వయంగా తనే వడ్డిస్తుంది. అతనికి అసలు ఆకలే ఉండటం లేదు.
అయినా రాజీ కోసం ఎంతో ఆకలున్నట్టుగా తినాలని ప్రయత్నించి విఫలుడవుతున్నాడు. భర్త భోజనం చేస్తుంటే రాజీ బుగ్గన చేయి పెట్టుకొని అలాగే కూర్చుండిపోతుంది. అతనిక ఉండడా? ఆ శరీరంలో చలనం ఉండదా? దాన్ని మోసుకెళ్ళి శ్మశానంలో. రాజీ కళ్ళ ముందు ఎర్రటి మంటలు నాలికలు చాస్తూ భగభగలాడుతూ పైకి లేస్తున్నాయి. వాటి మధ్య అనిల్ శరీరం ఆహుతైపోతుంది. రాజీ నిశ్చేష్టురాలిలా తదేకంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. భోజనం చేస్తున్న అనిల్ రాజీ కళ్ళ ముందు చేయాడిస్తూ వేళ్లు కదిపాడు. రాజీ ఉలిక్కిపడినట్టుగా ఈ లోకంలోకొచ్చింది. ఏంటి ఆ దీర్ఘాలోచన, నాకు చెప్పు అన్నాడు. అయ్యో ఏమీ లేదండి. చెప్పకపోతే చూడు, నేను అన్నం తిన్ను. అతను కంచం అవతలికి తీసేశాడు. చెబుతానండి, అన్నం తినండి. ఆహా, ముందు చెప్పు. నా కళ్ళ ముందు ఒక దృశ్యం కదిలిందండి. ఏంటది? నేను చచ్చిపోయినట్టు, నన్ను మీరు శవదహనం చేస్తున్నట్టు. రాజీ! అతను గబాల్న లేచాడు. చటుక్కునొచ్చి రాజీని దగ్గరికి లాక్కొని గాఢంగా కౌగిలించుకున్నాడు. అలాంటి దరిద్రపు మాటలు చెప్పకు, నీకిదేం బుద్ధి? ఎవరైనా అలాంటివి ఊహిస్తారా? అతని బిగి కౌగిల్లో బందీ అయిన రాజేశ్వరి కళ్ళు మూసుకుంది. అతని చేతి స్పర్శ ఎంత సుఖంగా ఉంది. ఈ సుఖం ఇక తనకుండదు. రాజీ కనురెప్పలు బరువెక్కాయి. కళ్ళల్లో బలవంతంగా ఆపుకుందామని ప్రయత్నించినా సాధ్యం కాని నీళ్లు తిరిగాయి. రెప్పలను దాటాలని ప్రయత్నిస్తున్నాయి. నువ్వు లేకపోతే నేను బ్రతకగలనా? అలాంటి పాడూహలు మనసులోకి రానీయకు. మనం బ్రతకలేనంత మాత్రాన జరగాల్సింది జరక్క మానదు కదా. నువ్వు పని పాట లేకుండా ఇంట్లో కూర్చోటంతో ఇలాంటి వెర్రిముర్రి ఆలోచనలు చేస్తున్నావు. రేపే వెళ్ళి కాలేజీలో జాయిన్ అవు. ఆహా, ఆ మాట మాత్రం అనకండి. ఎందుకని? నాకు ఈ ఉద్యోగంలో ఉత్సాహమే పోయింది. మీరు గట్టిగా చేయమంటే నేను అసలు రిజైన్ చేస్తాను. రాజీ రాజీ నవ్వింది. తడి కళ్ళల్లో వెలిగిన వెలుగు కిరణం లాంటి నవ్వది. సరే, నీ ఇష్టం. తర్వాత అతను ఆ ప్రసక్తి ఎత్తలేదు. ఇల్లు కట్టించుకుందామని అనుకున్నారు. అందమైన ఇల్లు కోసం రాజీ 10 మంది ఇంజనీర్లని సంప్రదించి ప్లాన్ గీయించింది. ఆ ప్లాన్ శాంక్షన్ అయ్యి వచ్చింది. రాజీ, ఇక మనదే ఆలస్యం, త్వరగా మొదలు పెట్టేద్దాం. 3 నెలల్లో మనకి ఇల్లు తయారు చేసి ఇస్తానంటున్నారు ఇంజనీర్ గారు అన్నాడు అనిల్. రాజీ ఉత్సాహం చూపించలేదు. ఇప్పుడెందుకండి మనకి ఆ బాదరాబందీ, తర్వాత చూసుకుందాం అంది.
ఊరు నుంచి అతని చెల్లెళ్ళొచ్చారు. ఇల్లంతా పండగలా సరదాగా సందడిగా ఉంది. రాజీ మాత్రం నవ్వుతూ తుల్లుతూ తిరుగుతుందే కానీ చాలా నీరసంగా ఉంది. చెంపల దగ్గర తెల్ల వెంట్రుకలు బాగా కనిపిస్తున్నాయి. వదినా, నీ జుట్టు నెరుస్తోంది. ఆడబిడ్డలు తమాషా చేశారు. పోనెమ్మా, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం? వదినేంటి ఇలా మారిపోయింది? వాళ్ళు ఆశ్చర్యపోయారు. 4 రోజులుండి వాళ్ళు వెళ్ళిపోయారు. అనిల్ అన్నాడు. రాజీ, నేనే అనుకున్నాను. విమల కూడా అంది, నీలో ఏదో మార్పు కనిపిస్తోంది. ఏంటండి అది? అది నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను. నువ్వు ఇదివరకు కంటే హుషారుగా ఉన్నావు, ఎక్కువగా నవ్వుతున్నావు. అది కూడా లోపమేనా? నేను చాలా సంతోషంగా ఉన్నాను, అందుకే హుషారుగా ఉన్నాను. నా మనసంతా హాయిగా ఉంది, అందుకే నవ్వుతున్నాను. అది కూడా తప్పేనా? రాజీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అనిల్ తప్పు చేసిన వాడిలా తలదించుకున్నాడు. రాత్రివేళ కూడా రాజీకి నిద్ర పట్టదు. గాఢంగా నిద్రపోతే మెలకువ వచ్చేసరికి అతని ప్రాణం ఉండదేమోనని భయం. అన్నయ్య పెట్టిన గడువు అయిపోయింది. ఏ క్షణంలోనైనా అతను నిర్జీవం కావచ్చు. ఈ సత్యం అతనికి తెలీదు. తెలీదు కనుకనే ఈ ఆఖరి క్షణాలు ఎలాంటి బాధ లేకుండా నవ్వుతూ నిర్మలంగా గడిపేస్తున్నాడు. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మనిషికి మృత్యువుకి లొంగక తప్పదు. కానీ అది తెలియకుండా జరగాలి. తెలిస్తే అంతకు మించిన నరకం లేదు. ఈ విషయం అనిల్కి తెలియదు కాబట్టి అతను ఆ నరకం పట్టం లేదు. తెలిసిన తను పడుతోంది. ఈ జీవితమే శాశ్వతం కానప్పుడు మనుషులకి ఒకరి పట్ల ఒకరికి ఎందుకీ ఆత్మీయ సంబంధాలు? అది లేకపోతే జీవితంలో రుచి పచి ఉండదనా? రాను రాను రాజీకి ఆందోళన మరీ ఎక్కువవుతుంది. అతనికి రాత్రివేళ నిద్రపోయేటప్పుడు రగ్గు కప్పి లైటు తీస్తుంటే చేతులు వణుకుతున్నాయి. ఈ రాత్రి ఆఖరి రాత్రి కాదు కదా? ఇతను మళ్ళీ రేపు ఉదయం లేస్తాడా? రాజీకి స్నానం చేయాలన్నా భయమే. స్నానం ఎవరో తరుముకొస్తున్నంత వేగంగా ముగించుకుంటుంది. భయం భయం, ఒకటే భయం. ఏ క్షణంలో మృత్యువు అతన్ని ఎత్తుకుపోతుందో అని. మృత్యువుతో తను పోరాడలేదు. కానీ ఆఖరి క్షణాల్లో అతనికి దగ్గరగా ఉండాలి. ఇది రాజేశ్వరి ఆశ. రోజులు గడుస్తున్నాయి. రాజేశ్వరి రంగు తగ్గింది. కళ్ళ కింద నిద్రలేమి వల్ల నల్లటి గుంటలేర్పడ్డాయి. చూపులు బీభత్సం చూసిన పసిపాప కళ్ళలా పెద్దవిగా ఉన్నాయి. ఆ రోజు ప్రభాకర్ భార్యొచ్చింది. కూతురు పుట్టినరోజట. రాజేశ్వరిని రమ్మని బలవంతం చేసింది. నువ్వీ మధ్య ఎక్కడికి వెళ్ళటమే మానేశావు, ప్రభాకర్ ఇంటికెళ్ళు అని అనిల్ కూడా బలవంతం చేశాడు. రాజీ వెళ్ళనంది. నువ్వు వెళ్ళాలి. అసలు ఈ మధ్య నువ్వెందుకిలా మారిపోయావు? నువ్వు వెళ్ళకపోతే నన్ను చంపినంత ఒట్టు అన్నాడు. రాజేశ్వరి మాట్లాడకుండా లేచి వెళ్ళింది. బట్టలు మార్చుకుని వచ్చింది.
అట్లా మీ ఆయనతో ఒట్టు వేయించుకుంటే గాని బయలుదేరలేదు నువ్వు. ప్రభాకర్ భార్య తమాషా చేసింది. రాజీ వాళ్ళింటికి వెళ్ళింది. చాలామంది వచ్చారు. పట్టు చీరలు, సెంట్ల వాసన, పాటల సందడి ఇవేవీ రాజీ మనసుకి పట్టలేదు. మనసంతా ఇంట్లోనే ఉంది. అనిల్ ఎలా ఉన్నాడు? ఆఖరి క్షణాలు రాలేదు కదా. రాజేశ్వరి కూర్చోలేకపోయింది. ప్రభాకర్ భార్యకి చెప్పకుండానే వచ్చేసింది. పరిగెత్తుకొచ్చినట్టే వచ్చింది. అనిల్ పడక్కుర్చీలో లేడు. గదిలో మంచం మీద లేడు. బాత్రూంలోనూ లేడు. అనిల్, అనిల్ పిచ్చిదానిలా అరుస్తూ ఇల్లంతా వెతకసాగింది. అనిల్ ఏడుపొచ్చేసింది. పరిగెత్తుతూ మేడ మీద వరండాలోకొచ్చింది. అక్కడతను నిలబడున్నాడు. పిట్టగోడ మీద కానుకొని ఎదురింటి పిల్లలు ఆడుతున్న క్రికెట్ ఆటని చూస్తున్నాడు. అనిల్! అతను తిరిగి చూశాడు. రాజేశ్వరి అతన్ని హత్తుకుపోయింది. ఏమైంది? అతను ఆదుర్తగా అడిగాడు. రాజేశ్వరి జవాబు చెప్పలేదు. అతని చేతుల్లో మూర్ఛపోయింది. ప్రభాకర్ వచ్చాడు. రాజేశ్వరిని చూశాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు. రాజీకి ఏమైంది? ఈ మధ్య అసలు తన ప్రవర్తన వింతగా ఉంది అన్నాడు అనిల్. అతనికి ఈ ఆందోళనతో చాలా నీరసం వచ్చేసింది. కణతలు బద్దలయ్యే తలనొప్పొచ్చింది. చెమటలు పోశాయి. ప్రభాకర్ అతన్ని పడుకోమ్మని, కదలొద్దని హెచ్చరించాడు. రాజీకి మెలకువ వచ్చింది. నువ్వు నిద్రపోయి ఎన్నాళ్ళయింది అని అడిగాడు. గుర్తులేదు. కనీసం నెలవుతుందేమో. My God! నాకు నిద్ర రాదు. నేనేం చెయ్యను? నాకెందుకు చెప్పలేదు? నేనేదైనా మందిచ్చేవాడిని కదా. మందుల మీద నమ్మకం పోయింది. నోర్మయ్, ఈ మందులు వాడు. అతన్ని ఎలాగూ రక్షించలేం. నువ్వు కూడా ఇలా అయిపోతే ఎలా? మందలించాడు. రోజూ రాత్రిపూట ఒకటి వేసుకుని పడుకో. నేను రేపు ఊరెళ్తున్నాను. మళ్ళీ ఆదివారం వస్తాను. ఏదైనా అవసరమైతే మీ వదినికి కబురు చేయి. అతను వారానికి సరిపడా స్లీపింగ్ పిల్స్ ఇచ్చాడు. ప్రభాకర్ వెళ్ళిపోయాడు. రాజీకి తెలివొచ్చింది. మంచం మీద అనిల్ నిద్రపోతున్నాడు. అతని ముఖం అతి ప్రశాంతంగా ఉంది. రాజీ క్షణంసేపు అతన్ని తదేకంగా చూసింది. కిందకి జారిన రగ్గు తీసి కప్పింది. పెద్ద లైటు తీసి చిన్న లైటు వేసింది. తన గదిలోకొచ్చింది. భగవంతుడా, ఈ నరకం తను భరించలేదు. దానికి ఒక్కటే మార్గం ఉంది. అతని చావు తను చూడకూడదు. అనిల్ పోయిన తర్వాత తను బ్రతకటం అనేది ఒట్టి మాట. అతన్ని సాగనంపి తను తర్వాత వెళ్ళాలని ఇన్నాళ్ళు ఎదురుచూసింది. అది సాధ్యమయ్యేట్టు లేదు. తనలో మతి చాంచల్య లక్షణాలు కనిపిస్తున్నాయి. అది నరాల ఉద్రేకం, మానసికంగా ఆందోళన వల్ల వచ్చిన ఒత్తిడి కారణం.
తన పరిస్థితి ఇంకొంచెం విషమిస్తే తను ఆశించిందేది అవదు. తను హాస్పిటల్లో, అనిల్ ఇంట్లో. రాజీకి భయం వేసింది. ఈ ఆందోళన నుంచి విముక్తి చెందాలంటే ఒక్కటే మార్గం. పుట్టిన ప్రతి మనిషి ఎప్పుడో ఒకసారి చావక తప్పదు. ఈ చావుని గురించి తెలియటంలో తనిప్పటికీ రోజుకి 1000 సార్లు, 1,00,000 సార్లు చచ్చిపోయింది. ఆ భావన ఎంత బలీయమైనదంటే నిజమైన మృత్యువు వచ్చినా ఏమీ అనిపించదు. రాజేశ్వరి మంచినీళ్లు తెచ్చుకుంది. ప్రభాకర్ ఇచ్చిన మాత్రలన్నింటినీ ఒక్కొక్కటి తీసుకుని మింగేసింది. ఇప్పుడిక నిద్రరాక ఏమవుతుంది? చాలాసేపు అలాగే కూర్చుంది. రాజేశ్వరి కళ్ళ మీదకి మత్తుతెర రాసాగింది. కానీ అనిల్ గదిలోకొస్తుంటే వళ్ళు ఎవరో తోసేసినట్లు తూలసాగింది. మంచం దగ్గరకొచ్చింది. కింద నేల మీద కూర్చుంది. అతని చేతిని అందుకుంది. అనిల్ పిలిచింది. అతను పలకలేదు. అనిల్ చెయ్యి పట్టుకుని గట్టిగా కదిపింది. అతని నిద్ర చెడలేదు, లేవలేదు. రాజేశ్వరి కళ్ళ మీదకి నిద్రొచ్చేస్తుంది. దాన్ని ఆపటం సాధ్యం కావటం లేదు. అనిల్ మత్తుగానే పిలిచింది. అతను పలికాడో లేదో తెలియలేదు. అనిల్ కలవరింతగా అంది. రాజేశ్వరి చేయి అతని చేతిని గట్టిగా పట్టుకొని ఒళ్ళోకి తీసుకుంది. రాజేశ్వరి తల మంచం మీద ఆనింది. రాజేశ్వరికి 2 నెలల తర్వాత మనసు ఆందోళన లేకుండా హాయిగా ప్రశాంతంగా అనిపించింది. కమ్మటి గాఢమైన నిద్రొచ్చేసింది. ప్రభాకర్ ఊరు వెళ్లాల్సిన ప్రయాణం క్యాన్సిల్ అయింది. రాజేశ్వరికి ఫోన్ చేశాడు. ఎవరూ తీయలేదు. ఆదుర్దగా అనిపించినా అతనే బయలుదేరొచ్చాడు. అతను రాజీ రాజీ అని పిలుస్తూ లోపలికొచ్చాడు. ఆ ఇల్లంతా శ్మశానంలా అతి నిశ్శబ్దంగా ఉంది. రాజీ అతను అలవాటుగా అనిల్ గదికొచ్చాడు. అక్కడ అనిల్ మంచం మీద నిద్రపోతున్నాడు. అతని చేయి ఒకటి కిందకుంది. రాజీ చేయి దాన్ని పట్టుకొనుంది. రాజీ మంచానికి తల ఆనించి నిద్రపోతుంది. అనిల్, రాజీ అతను పిలిచాడు. ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నట్టుగా పలకలేదు. ప్రభాకర్ దగ్గరకొచ్చి చూశాడు. అతను నిశ్చేష్టుడయ్యాడు. నమ్మలేకపోయాడు. మరు క్షణంలో ఆ ఇంట్లోంచి ఫోన్ డాక్టర్ల కోసం గాల్లో పరిగెత్తింది. డాక్టర్లొచ్చారు. బంధువులు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు కిటకిటలాడారు. డాక్టర్ల పరీక్ష వల్ల తేలిన విషయం, చాలా రోజుల నుంచి రోగగ్రస్తుడైన అనిల్ నిద్రలో సహజంగానే మరణించాడు. కానీ రాజీ మాత్రం నిద్రమాత్రలు మింగి చనిపోయింది. అనిల్ చనిపోవటం భరించలేని రాజీ వెంటనే నిద్రమాత్రలు మింగి ఉంటుందని అనుకున్నారంతా. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.